హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను ఎగ్ వేయకుండా క్యారమెల్ పుడ్డింగ్ చేశానండి. అదేంటి ఎగ్ లేకుండా ఎలా అనుకుంటున్నారా? సింపుల్ అండి. మనం బ్రెడ్ తినేటప్పుడు పైన లేయరు, కింద లేయరు, ఇంకా అవుట్ లైన్ కూడా తినకుండా పడేస్తూ ఉంటాం కదా. అలా వేస్ట్ చేయకుండా వాటితో ఈ విధంగా నేను క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ అయితే తయారు చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఈ బ్రెడ్ పుడ్డింగ్ కనుక తిన్నారంటే ఇంకా ఎగ్ పుడ్డింగ్ అస్సలు అవసరం లేదు అంటారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మరి అంత టేస్ట్గా ఉన్న ఈ క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ ఏ విధంగా తయారు చేయాలో మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి బ్రెడ్లోని పైన లేయరు, కింద లేయర్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇవే ఎక్కువగా పడేస్తాం కనుక వీటిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ 2-3 డేస్ ముందు తీసుకునే బ్రెడ్నే యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫ్రెష్ బ్రెడ్ అయితే క్రమ్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా కాకుండా క్రమ్స్లా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవడం కోసము ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఇందులోకి నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి. అలా ఒక 5 మినిట్స్ వదిలేస్తే మనకి క్యారమెల్ రెడీ అవుతుందండి. క్యారమెల్ కూడా హనీ స్ట్రక్చర్ వస్తేనే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. అస్సలు వాటర్ కూడా వేయకుండా ఇలా తిప్పుతూ ఉంటే మనకి క్యారమెల్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే ఏ బౌల్ అయితే పుడ్డింగ్ చేసుకుంటామో అందులోకి ఫస్ట్ ఈ క్యారమెల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని అంతటిని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు అంటే అలా తిక్కుగా అక్కడే ఉండిపోతుంది కాబట్టి వేసిన వెంటనే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ని ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వెనీలా కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల milk powder, pinch of salt, ఒక 4 టేబుల్ స్పూన్ల షుగరు, ఒక కప్పు వరకు వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. ఇందులోకి 100 ml వరకు మిల్క్ మేడ్ కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నానండి. ఇది టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. బ్రెడ్ క్రమ్స్ ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వరకు మిల్క్ని కూడా తీసుకొని వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనం వేసుకున్న బ్రెడ్డే కాదు, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయి ఇలా వాటర్ లాగా గ్రైండ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్ సహాయంతో మనము క్యారమెల్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తము వేసేసుకొని దీనిపైన ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ని మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టుకొని వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత అందులోన ఇది పెట్టేసి హై ఫ్లేమ్ పైన 15 మినిట్స్, లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బేక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా బ్రెడ్ క్యారమెల్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, నైఫ్ కూడా అస్సలు అంటుకోలేదు. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి అయితే తిరగవేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ అయితే మనకి రెడీ అయిపోయినట్లేనండి. ఎందుకంటే పుడ్డింగ్ అనేది చల్ల చల్లగా తింటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు ఇది చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఇంకా తింటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మా పిల్లలకి నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎప్పుడు బ్రెడ్ పైన లేయరు కింద లేయరు అస్సలు పడేయనండి. ఈ విధంగా బ్రెడ్ పుడ్డింగ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.